సార్, దాదాపు ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసాము. తర్వాత ఇప్పుడు కొత్తగా నూతన ప్రభుత్వం ఏర్పడింది. రెండు నెలలకే అరాచకం జరిగిపోతుంది, ఎక్కడ అంత హత్యలు జరుగుతున్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. జనాలు నమ్ముతారంటారు ఆయన మాటలు?
అసలు సామాన్యుడు హ్యాపీగా బతుకుతున్నాడు, స్వేచ్ఛ వచ్చింది, కమ్మగా బతుకుతున్నారు. జగన్ ప్రభుత్వంలో నరకం అనిపించారు జనం.
ఎందుకని అంటారు? ఏంటి అసలు?
ఎందుకని మామూలు టార్చర్ అనుకున్నావా? ఈరే కట్టలు లేక లైన్లో నిలబడినాక ఎన్ని ప్రభుత్వాలు మారి ఏనాడు లేదు ఈరే కట్టల కోసం నిలబడతాం.
అవును
ఇప్పుడు ఉందా ఏంది ఈరే కట్టల సమస్యలు పోయినాయి, అన్నీ పోయినాయి. రైతులమే మేము.
అవును, ప్రతి గ్రామంలో నేను రైతు ఇవి పెట్టాను, రైతుకి భరోసా కేంద్రాలు పెట్టాను, అందరికి రైతులందరికీ న్యాయం చేస్తున్నా అన్నాడు కదా.
అంతా వాళ్ళు గ్యామ్లింగ్ అన్న, ఏమి లేదు, అంతా గ్యామ్లింగ్. రైతు భరోసాలో ఎవడు వెళ్తున్నాడు రైతు భరోసాలకి? ఓ డబ్బు తలగటం తప్పితే ఏమి లేదు ఆడ.
నిజంగా అసలు న్యాయం జరిగింది ఏమైనా ఉందా రైతుకు కానీ, లేకపోతే ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి కానీ, పేదవాడికి కానీ?
ఎవడికి జరగల న్యాయం, ఎవడికి జరగల న్యాయం అసలే. మళ్ళీ ఈ మాటలు ఎందుకు?
మరి నేను బటన్ నొక్కా డబ్బులు ఇచ్చా, బటన్ నొక్కా డబ్బులు ఇచ్చా, ఇదే కదా ఆయన చెప్పేది.
ఏంది నొక్కేది, బట్టలు నొక్కేది, డబ్బులు ఇచ్చేది?
ఎవరు డబ్బులు ఇచ్చాడు అసలు? ఏంటి, ఏం జరిగింది
ఏమేం ప్రభుత్వంలో ఒక్కటి కూడా మంచి మా ఊళ్ళో ఉందన్న ఒక్క పరక బొచ్చి బొచ్చి సిమెంట్ పడల ఇంతవరకు ఈ ఐదేళ్లలో
గ్రామాల్లో? కనీసం సైడ్ కాలువలని లేకపోతే లైట్లని అది ఏమైనా అయ్యైనా ఏమైనా ఉన్నాయా?
అసలు ఏం లేదంటే బీసీనికి దిక్కులేదు. ఇవాళ లోకేష్ గారు వచ్చారని ఇవాళ వేసారు, అదేమంటే డబ్బులు లేవన్నారు, దోమల మందు కొట్టే పని లేదు, ఏం లేదు,
గత ఐదేళ్లలో అయితే ఏం జరగల.
ఏం జరిగింది ఏం లేదు అసలు.
ఇప్పుడు కొంచెం మార్పు కనపడుతుందా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక?
పూర్తి మారిపోయిందన్న. కమ్మగా ఇసుక అసలు హ్యాపీగా తోలుకుంటున్నావు. నాకు టాటర్ ఉంది, నేను ఇసుక తోలుకున్నా చక్కగా ఫ్రీ ఇసుక
దానికి కూడా ఆ ఇసుక మీద కూడా ఇంతకుముందు ఉన్న రేట్లే ఉన్నాయి, అసలు ఇసుక ఇప్పుడు దోచేస్తున్నారని చెప్పి పేరు నాని లాంటి వాళ్ళు.
పదకొండు వందల డెబ్బై రూపాయలు. అది ఏది ఇప్పుడు ఈ జగన్ ఓ గుట్లు పెట్టాడు కదా, ఆ గుట్లన్నీ అయిపోయింది నాకు ఈ రేటు.
అవును,
మామూలు డైరెక్ట్గా అయితే ఐదు వందలు నాలుగు వందలు ఉండిద్ది, లోపలికి వెళ్తుంది, తగ్గిద్ది తగ్గిద్ది, చాలా తగ్గిద్ది.
రీచ్ ఇసుక రీచ్ల్లోకి వెళ్తే మాత్రం గవర్నమెంట్ ఏం నిర్ణయించిన రేటే. సో సామాన్యుడు కూడా ఇల్లు కట్టుకోగలడు ఇప్పుడు.
పూర్తి ఏందన్న సామాన్యుడు అంటావు, మా ఊళ్ళోకి ఎనిమిది వెయ్యి రూపాయలకి వస్తుంది టిప్పు. చెబుతున్నా మేము లోకల్ కాబట్టి ఏదన్నా
అవును, ట్రాక్టరు ట్రాక్టర్ ఇసుక గతంలో అదే ట్రాక్టర్ ఇసుక ఎంత ఉండేదన్నా?
ఐదు వేలు మా ఊళ్ళో కట్ట దిగుతువే ఐదు వేలు.
అవును. సో ఇప్పుడు సామాన్యుడు కూడా ఇల్లు కట్టుకోగలడు, దాని ద్వారా పనులు దొరుకుతాయి, భవన నిర్మాణ కార్మికులని కానీ కరెంటు వాళ్ళు అందరికీ.
ఇది ప్రజాపాలన అన్న, అందరికీ చక్కగా జరుగుతున్నాయి, మళ్ళీ దాంట్లో రిమార్కు లేదు. జగన్ ప్రభుత్వంలో నరకం అనిపించాం, మేమే అనిపించాం. ఎవడే దాకెందుకు నాది ఇంతవరకు పాస్బుక్ పనే అవ్వాల, జగన్ పనే ఈ దిగినాకే ప్రభుత్వం పాస్బుక్ వచ్చింది.
రైట్, ఇంకోసారి నమ్మరు. రైట్, చాలామంది పెన్షన్లు కూడా ఆపేశారు, అట్లాగే పెన్షన్లు పోయినాయి. సో మొత్తం మీద మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చా అన్న?
పూర్తి మంచి రోజులేందన్న ఈ ఐదేళ్ళు. అసలు మామూలుగా బాగా డెవలప్ అయ్యాలి. కోటి రూపాయల పొలం మా ఊళ్ళో. అంతకుముందు ఆడుండగా జగన్ ఉండగా ముప్పై లక్షలకి పది లక్షలకి కూడా దిక్కులేదు.
సో మొత్తం మీద పెరిగినాయి రేట్లు, పెరిగినాయి, మనుషుల జీవితాలు కూడా మార్పులు వచ్చినాయి అంటారు. అయితే బాబాయ్, కూటమి ప్రభుత్వం ఏర్పడింది, దాదాపు రెండు నెలలకే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆర్థిక అరాచకం జరిగిపోతుంది, హత్యలు జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ లేదని రకరకాలుగా మాట్లాడుతున్నారు.
బాగా మార్పు వచ్చింది.
ఇంకా ప్రజలు ఏమన్నా ఆయన మాటలు నమ్మే పరిస్థితి ఉందంటావా జగన్మోహన్ రెడ్డి గారి మాటలు?
జగన్మోహన్ రెడ్డి గారు నమ్మే పరిస్థితులు లేడు. ప్రస్తుతం ఇప్పుడు బెంగళూరు వెళ్ళిపోతానికి సిద్ధంగా ఉన్నాడు. వినుకొండ ప్యాలెస్ అయిపోయింది. ఇక రేపు ఎల్లుండిలో బెంగళూరు వెళ్ళటానికి రెడీగా ఉన్నాడు.
అది
సో మరి బెంగళూరు తిరిగే వ్యక్తి మరి పులివెందులో జనాలు ఎట్లా ఓట్లేశారు? వాళ్ళ తరపున మరి కనీసం పోరా మాట్లాడాలిగా, మా పులివెందుల్లో పలానా కావాలి అది కావాలి అంటే ప్రజానాయకుడు అంటే ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అది వదిలేసి నేను బెంగళూరు వెళ్తాను విజయవాడ తిరుగుతానంటే ఈసారి కనీసం పులివెందులు గెలుస్తారా మళ్ళీ?
ప్రజ ప్ర పులివెందులో గెలిచే లేదండి. ఇప్పుడు ప్రజానాయకుడు అంటే ఎట్టుండాలి? ప్రజల్లో ఉండాలి.
అవును
లోకేష్ బాబు ఓడిపోయినా కూడా ప్రజల్లో ఉండి సంపద పెంచుకొని మళ్ళీ యాభై వేలు ఐదు వేల ఓట్లతో ఓడిపోయి తొంభై ఒక్క వెయ్యి మెజార్టీతో గెలిచాడు ఆయన.
అవును,
అది ఆయన అంటే ప్రజానాయకుడు, ప్రజానాయకుడు అంటే ఆయన.
అలాంటి వాడు నాయకుడు అంటే.
ఈయన ఎక్కడ దొరుకుద్దా, ఏం దోసుకుందామా అని దోసుకునేవాడు అట్ట నాయకుడు అట్ట అవుతాడు? అది నాయకుడు కాదు, దొంగ. దొంగ కాబట్టి దొంగ వేషాలు వేస్తాడు. పదహారు నెలలు జైల్లో ఉండి ముప్పై ఆరు కేసులు పెట్టుకొని ఉండి దొంగ. ఆడికి ఈటమే తప్పు చేశాం, ఒకసారి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని జనాన్ని మోసం చేశాడు. అందుకని ప్రజలు ఆయన నమ్మరు.
సో షర్మిల కూడా చెప్తుంది, నువ్వు అసలు ఎమ్మెల్యేగా కూడా పనికిరావు, నువ్వు అసెంబ్లీకి వచ్చి కనీసం మాట్లాడకుండా నువ్వు మాట్లాడితే బెంగళూరు వెళ్ళేటప్పుడు నువ్వు అసలు ఎమ్మెల్యే ఎందుకు అని చెప్పి అడుగుతుంది.
పులివెందుల
న్యాయమేనంటావా?
న్యాయం కాదండి.
షర్మిల అడిగే మా షర్మిల అడిగే మాటలు
షర్మిల అడగటం అనేది మనకే న్యాయం లేదు. ఇంకెందుకు ఆడు ఎమ్మెల్యే గెలిచి పదకొండు స్థానాలు సిగ్గు లేదు, నాకు ఇది కావాలంటున్నాడు.
ప్రతిపక్ష హోదా కావాలంటున్నాడు.
ప్రతిపక్ష హోదా కావాలంటే ప్రతిపక్ష హోదా అట్టిస్తాం. ఆయాలు నువ్వే అన్నావుగా మన చంద్రబాబు గారికి ఇరవై రెండు వస్తే నువ్వు ప్రతిపక్ష హోదా పనికిరావు అని.
అవును,
నీకు అసలు సిగ్గు శరం ఉన్నాడు అయితే ఆ మాటలు మాట్లాడతావా? అది
నేను రైతులకి రైతు భరోసా అన్నాడు, లేకపోతే అమ్మలక్కలకి డబ్బులు అన్నాడు. అంటే డబ్బులు ఇస్తే కేవలం ఓట్లు వేసేస్తారా, లేకపోతే జనాల అభిమానం కూడా పొందాలంటావు?
అభిమానం కావాలండి. డబ్బులు ఎవరికి కావాలి? ఇవాళ డబ్బులు ఇచ్చే ఓటేస్తే ఆయన ముప్పై ఆరు మందిని కొంటాడు రోజు. డబ్బులకు అలవాటు పడితే కోట్లు కోట్లు ఇచ్చి కొంటాడు.
అవును
కొనరామని చూశాడు ఆయన పార్ల. bjp ముగ్గురు కలిసేతాలకి, janasena మూడు కలిసేతాలకి కూటమి దెబ్బకి తట్టుకోలేక జెండాపై కపిరాజు జై బెంగళూరు అంటున్నాడు.
అవును, janasena.
అది
సో మొత్తం మీద అయితే జనాలు ఆలోచించే ఓట్లు వేశారనుకోవచ్చు.
గట్టిగా జనం ఎట్టకొట్టాలో అట్ట కొట్టారు. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని జనాన్ని మోసం చేశాడు, దోసుకున్నాడు. చాలరా బాబు, ఇక దోసుకున్న వరకు చాలే కానీ నువ్వు అట్టుండని chandrababu naidu గారికి కూటమికి గెలిపించి మంచి మెజార్టీ ఇచ్చారు. చంద్రబాబు గారు కూడా, లోకేష్ గారు ముగ్గురు అందరూ కలిసి, pawan kalyan కానీ bjp పురంధేశ్వరి గారు మొత్తం కలిపి మంచి టీం లాగా తయారయ్యి ఖచ్చితంగా నెరవేరుతారు ఈ ఐదు సంవత్సరాలు.
పురంధరేశ్వర గారు
ఐదు సంవత్సరాలు కాదు, మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా కాడు లేదు ఇక జగన్ జగన్ లేదు ఇక.
కూటమే కూటమి ప్రభుత్వం వస్తుంది.
కూటమి కూటమే కూటమే ఇక.
రైట్.